A one T V Telugu News update చూద్దాం. Narsampet Nekkonda మార్కెట్ యార్డులలో ఎమ్మెల్యే దొంతి మాధవరెడ్డి మరియు జిల్లా కలెక్టర్ డాక్టర్ సత్యశారద పత్తి, మొక్కజొన్న, ధాన్యం కొనుగోలు కేంద్రాలను ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ CCI ద్వారా ప్రత్తి కొనుగోలుకు కప్ KapasKisanApp ద్వారా రైతులు కోరుకున్న రోజున స్లాట్ బుక్ చేసుకుని పత్తి తీసుకువస్తే ఎలాంటి ఇబ్బందులు లేకుండా కొనుగోలు కేంద్రాలలో చర్యలు తీసుకుంటామని తెలిపారు. అధికారులు, వ్యాపారులు ధాన్యం, మొక్కజొన్న రైతులకు ఇబ్బందులు కలిగించరాదని ఆదేశించారు. రైతులు కూడా ప్రభుత్వ నిబంధనలకు లోబడి తేమ శాతాన్ని చూసుకొని పంటను తీసుకురావాలని కోరారు. కార్యక్రమంలో additional collector Sandhyarani, D R D O Ramreddy, R D O Umarani, D C O Neeraja, D M civil supplier Sandhyarani, D C S O Kishtaiah, market చైర్మన్లు పలాయి శ్రీనివాస్, హరీష్ రెడ్డి, పీసీసీ మెంబర్లు, కాంగ్రెస్ నాయకులు పాల్గొన్నారు.
నైన్ పాయింట్ నైన్ ఉంది సార్. ఎయిట్ నుంచి ట్వెల్వ్ మధ్యలో ఉంటే, ఎయిట్ నుంచి ట్వెల్వ్ మధ్యలో ఉండాలి సార్. ఎయిట్ ఉంటే ఎయిట్ థౌసండ్ సెవెన్ హండ్రెడ్. ఎనిమిది వేల ఇరవై. ఒక్కొక్క పర్సెంట్ తేమ శాతం పెరిగే కొద్దీ ఎనభై ఒక్క రూపాయలు పెరుగుతుంది. అంటే ఇప్పుడు మనం పన్నెండు వరకు మనకు ఖరీదు పన్నెండు వరకు కానీ ఇంక ఉండొచ్చు. అయిపోయిందా? ఇంక ఉండదా? అయిపోయిందా?
చేసింది సార్.